రామ నామ రామ జై శ్రీరామ్.
చెప్పు.
అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు దశరథ మహారాజు. ఆయనకు పుత్రులు పుట్టలేరని ఒక యజ్ఞం చేశారు. పుత్రిష్టి యజ్ఞం, తన పుత్ర కామిష్టి యజ్ఞం. తన ముగ్గురు భార్యలతో తన తన యజ్ఞం చేసిన కొన్ని రోజుల్లోనే తనకు పుత్రులు పుట్టారు.
వినండి వినండి.
వాళ్ళ పేర్లు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. వాళ్ళు కొంచెం పెద్ద పెరక పెరిగినాక వాళ్ళ రాజగురువు అయిన విశ్వామిత్రుని దగ్గరికి వెళ్ళారు బోధని ఇంకా విద్యని అభ్యసించడానికి. దాని తర్వాత వాళ్ళు అయోధ్యకి వచ్చినాక వాళ్ళ రాజగురువు అయిన విశ్వామిత్రుడు వచ్చి, నాకు ఇట్లా యజ్ఞం చేస్తుంటే తాటకి వసంటి అట్లాంటి వాళ్ళు రాక్షసులు నా మీద దాడి చేస్తున్నారు, యజ్ఞం మీద కూడా ఇట్లా ఇట్లా రక్తం లెక్క వేస్తున్నారు అని రాముడిని లక్ష్మణుడిని తీసుకువెళ్తాడు. అప్పుడే తాటకిని తాటకిని చంపి దాని తర్వాత మిథిలాపురి అనే గ్రామం మిథిలాపురి అనే రాజ్యానికి వెళ్తారు. జనక మహారాజు పుత్రిక స్వయంవరం ఉంటుంది. అప్పుడే ఎంతో మంది మహావీరులు వస్తారు. కానీ వచ్చినాక కానీ ఎవరు శివధనుసును ఎత్తలేరు. దాని తర్వాత రావణుడు వెళ్తాడు. రావణుడు వెళ్ళి శివ ధనుసుని కొంచెం లేపుతాడు. దాని తర్వాత బరువు ఎక్కువై కింద పడేస్తాడు. దాని తర్వాత రాముడు గురు తన పక్కనున్న గురువుని విశ్వామిత్రుడిని నమస్కరించి తల్లిదండ్రులను నమస్కరించి వెళ్తాడు. అప్పుడే ధనుసుని మొత్తం లేపుతాడు. లేపి మొత్తం విరిచేస్తాడు. దాని తర్వాత దాని తర్వాత పరశురామ్ పరశురాముడు వస్తాడు. వచ్చి నువ్వే ఇంత ధైర్యమా, ఎందుకు ఈ ధనుసును విరిచేసినావు అంటాడు. దాని తర్వాత నువ్వు ఈ విష్ణు ధనుసును విరిచేయి, అప్పుడే నువ్వు నువ్వు ఈ స్వయంవరానికి
అర్హుడు అర్హుడవు.
అర్హుడవు అని అంటాడు. దాని తర్వాత విష్ణు ధనుసును కూడా ఇస్తాడు. అప్పుడు ఇచ్చి ఇచ్చి ఇట్లా వాళ్ళందరూ సైడ్కి జరిగితే అప్పుడు పరశురాముడు వస్తాడు. వచ్చి చూస్తే స్వయంభూ రాముడే ఉంటాడు అది కూడా. అప్పుడే రామ రామ అని ఈ భూమిలో ఒకటే రాముడు ఉండాలి, పరశురాముడైనా లేదంటే రాముడైనా. అప్పుడు పరశురాముడు వెళ్ళిపోతాడు. దాని తర్వాత రా రామునికి సీత, లక్ష్మణునికి ఊర్మిళ, భరతునికి మాండవి,
నేను కూడా చెప్పాలి.
శత్రుఘ్నునికి శృతకీర్తి. అప్పుడే వివాహం అవుతుంది వాళ్ళ నలుగురికి. దాని తర్వాత వాళ్ళందరూ అయోధ్యకు వచ్చేస్తారు. వచ్చిన కొన్ని రోజులకే వాళ్ళ మాత అయిన కైకేయి చెప్తుంది, ఇట్లా నాకు రెండు కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీరుస్తావా అని అడుగుతుంది ఇట్లా మహారాజుని. అడిగిన తర్వాత మహారా మొదటవ కోరిక మొదటవ కోరిక రాముని పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయి లేకుంటే, రెండవ కోరిక భరతుని పట్టాభిషేకం చేయి. దాని తర్వాత దశరథ మహారాజు ఏడుస్తూ ఒక గదిలోకి వెళ్తాడు. దాని దాని తర్వాత రోజు రాముని పట్టాభిషేకం సమయంలో వాళ్ళు అడవిలోకి వెళ్తారు. అప్పుడే భరతుడు వస్తాడు. వాళ్ళ భరతుడు వస్తాడు మిథిలాపురి నుంచి వచ్చి ఇట్లా ఏమైంది, ఇట్లా రాము రాముడు ఎక్కడికి వెళ్ళాడు, తండ్రి గారు ఎలా ఉన్నారని అడిగితే అప్పుడు ఒక అన్ని పుష్పాలను తెస్తారు వాళ్ళ గురువులకు పెట్టడానికి. ఒక పుష్పం పోతుంది. ఆ పుష్పంలో తండ్రి అరుస్తాడు.
గట్టిగా.
అప్పుడు తండ్రి దగ్గర తిరుగుతాడు. అప్పుడు తండ్రి చనిపోతాడు. దాని తర్వాత తండ్రిని తండ్రి అని చెరువు దగ్గరికి వెళ్తారు. అప్పుడే రామ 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 అని గట్టిగా అరుస్తారు. అప్పుడు రాముడు వస్తాడు. దాని తర్వాత రాముడి పాదుకలను తీసుకొని ఒక ఒక రాజ రాజా బయట ఉన్న ఒక ఊరిలో.